మీ టూ వీలర్ కానీ మీ ఫోర్ వీలర్ కానీ మీరు వెళ్తున్న రూట్లో మీ వెహికల్ టైర్ పంచర్ అయిందా? జూ పార్క్ నుంచి మధురవాడ వరకు, మధురవాడ నుంచి రుషికొండ వరకు, పిఎం పాలెం కార్ షెడ్ ఈ ప్రాంతంలో మీ వెహికల్స్ పంచర్ అయితే వెంటనే చాతుర్య మొబైల్ పంచర్ వర్క్స్ ని కాంటాక్ట్ చేయండి. మీరు కాల్ చేసిన అతి తక్కువ సమయంలోనే మీ దగ్గరకు వచ్చి మీ వెహికల్ యొక్క టైర్ పంచర్ ని వీళ్ళు రిజాల్వ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ రీల్ మీకు నచ్చినట్టయితే వెంటనే సేవ్ చేసుకోండి. మన ఫ్రెండ్స్ ఆ రూట్ లో వెళ్తున్నట్టయితే వాళ్ళకి షేర్ చేయండి. ఎప్పుడైనా ఇబ్బంది రావచ్చు.
నా పేరు అప్పలనాయుడు.
ఒకవేళ వచ్చినప్పుడు చాతుర్య మొబైల్ వర్క్స్ వాళ్ళు కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు.
నేను మొబైల్ పంచర్ వర్క్. ఈ చుట్టుపక్కల ఒక 4-5 కిలోమీటర్ల సరౌండింగ్ ఎక్కడికైనా వెళ్ళి వస్తాను. ఎక్కడ రోడ్డు మీద ఎక్కడ ఆగిపోయినా ఎమర్జెన్సీ నైట్ 10 లోపు, మార్నింగ్ 8 to 10 లోపు ఏ టైంలో అయినా వస్తాను. ఈ చుట్టుపక్కల ఒక 4-5 కిలోమీటర్ల దూరం.
Areas
Areas Rushikonda, beach road, Marikivalasa, ఇలా జూ వరకు ఈ సరౌండింగ్.
ఆ నెంబర్ కాల్ చేయాలా?
ఈ నెంబర్ ఎవరికైనా అవసరం అయితే ఈ నెంబర్ కాల్.
సో ఫోర్ వీలర్ అయితే ఈ వెహికల్ వేసుకొని వస్తారు. సో ఈ వెహికల్ లో ఎక్విప్మెంట్స్ ఉంటాయి ఫోర్ వీలర్ చేయడానికి. అదే టూ వీలర్ అయితే ఈ వెహికల్ వేసుకొని వస్తారు. సో మీరు కాల్ చేసిన వెంటనే మీ ముందు నుండి మీ ప్రాబ్లం రిజాల్వ్ చేయడానికి చాతుర్య మొబైల్స్ వారు రెడీగా ఉన్నారు. సో కాంటాక్ట్ చేయండి. Thank you so much.